షలోం. దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, కాబట్టి దేవునిని దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, దీన మనసులారా, మీ హృదయములను పరిశుద్ధపరుచుకునుడి. వెకులపడుడి, దుఃఖపడుడి, ఏడుడి. మీ నవ్వు దుఃఖమునకు, మీ ఆనందము చింతనకు మార్చుకొనుడి. ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్ములను హెచ్చించును. మనం ఎప్పుడైతే ప్రభువు దృష్టిలో తగ్గించుకొని ఉంటామో ప్రభువు మనల్ని హెచ్చిస్తాడు. ఎలా తగ్గించుకోవాలి మనం? దేవుడు అంటాడు, ఏ పాపము మిమ్మల్ని అంటకుండా జాగ్రత్తగా చూసుకొనుడి, అపవాదిని ఎదిరించండి. సపోజ్ మనం ఎప్పుడైనా కానీ అపవాదిని కళ్ళెదురుగా చూసామా? చూడలేదు. మరి అపవాదిని ఎలా ఎదిరించాలి? మనలో ఉన్న పాపము, పాపాన్ని మనము ఎదిరించాలి. ఎటువంటి పాపము? మనలో ఉన్న చెడ్డ క్రియలను, తలంపులను, మనలో ఉన్న చెడ్డ మనస్తత్వమును, దేవునికి వ్యతిరేకమున్న ఆలోచనలను వాటిని విద విసర్జించి, వాటిని ఎప్పుడైతే మనకు వస్తున్నాయో వాటిని ఎదిరించి మనము దేవుని దృష్టిలో అపవిత్రము అంటకుండా మనము బహుగా కాపాడుకున్నట్లయితే, ఆయన అంటాడు, మీరు అట్లా కాపాడుకొని మీరు తగ్గించుకున్నట్లయితే రండి, నా సన్నిధికి వచ్చి మోకరించి ఏడవండి, కన్నీటితో ప్రార్థన చేయండి. మీకున్న ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. నువ్వు అనేక మందిని అనేక మంది చేత హేళన చేయొచ్చు, అనేక మంది నిన్ను హేళన చేయొచ్చు, అనేక మంది నిన్ను ఎగతాళి చేసి నిన్ను అనేక మంది బాధించవచ్చు. కానీ నువ్వు దేవునికి లోబడినట్లయితే, దేవుని విషయంలో మనము తగ్గించుకున్నట్లయితే, ఇదిగో ఈ వాక్యం చెప్పినట్టు అపవాదిని ఎదిరించి దేవునికి మనం లోబడి ఆయన సన్నిధికి వచ్చి మన హృదయాలను పరిశుద్ధపరచుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, అనేక మందికి మాదిరికరంగా నిలబడతాడు. కాబట్టి ఈ వాక్యము మనందరికీ ఆశీర్వాదకరంగా మారాలని, ప్రభు దృష్టికి మనం మనము పరిశుద్ధ పరుచుకొని తగ్గించుకొని ఆయన చేతిలో మనం హెచ్చించబడిగా వారిగా ఉండాలని కోరుకుంటూ షలోం. దేవుడు.